హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ వేసుకొని ముందు పార్ట్ ఎలా తీసుకోవాలి బ్లౌజ్కి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను వెనక పార్ట్ తీసేసాను. అది తెచ్చుకొని ఇక్కడ వీళ్ళది ఏంటంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. అందుకనేసి ఇక్కడ నేను క్రాస్కి అయితే వేసేస్తున్నాను. అదే స్ట్రేట్ అయితే స్ట్రేట్గా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్గా వేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఇక్కడ. అలాగే ఫ్రెండ్స్, ఈ వెనక పార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. అది చూసి ఇది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వెనక పార్ట్ ఎంత ఉందో అంతవరకు నేను డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ వెనక పార్ట్ ఎంత ఉందో అంతవరకు ఇలా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసుకోవాలి కాబట్టి మళ్ళీ సైజ్కి ఇచ్చిన బ్లౌజు తీసుకొని ఉక్సులు పట్టి సైడు ఫ్రంట్ నెక్ కొలుసుకోవాలి. కాజా పట్టి సైడ్ మాత్రం కొలవకండి, ఎందుకంటే మళ్ళీ పెద్దదైపోద్ది. అందుకనేసి ఉక్సులు పట్టి సైడే కొలుసుకోండి. ఇక్కడ దానికంటే ఇక్కడ వదులు పైన వదులుకుంటే కింద వదలండి. అదే పైన వదలలేదు కాబట్టి మనం హాఫ్ ఇంచి కింద కూడా వదులుతలేదు, ఎందుకంటే పైన ఎలాగో హాఫ్ ఇంచ్ పట్టుకుంటాం, మళ్ళీ కిందకి వచ్చేసరికి హాఫ్ ఇంచి కిందకి పట్టుకుంటాం కాబట్టి సమానంగా సరిపోతుంది. ఒకవేళ తక్కువనే తీసుకోండి, నెక్ మరేం ప్రాబ్లం లేదు. మళ్ళీ కుట్టిన తర్వాత మనం కట్ చేసుకోవచ్చు. అదే పెద్దగా అయిందంటే మళ్ళీ పైకి జరపాల్సి వస్తుంది ఫ్రంట్ పార్ట్. అందుకనేసి నెక్ చాలా జాగ్రత్తగా తీసుకోండి ఫ్రంట్ నెక్. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఖర్చు, అక్కడ మార్కింగ్ వేసాను. అలానే ఫ్రంట్ పార్ట్ చంక లోపల కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోండి, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్సులు పట్టి సైడు షేప్ బెల్ట్ వరకు కొలుసుకోండి. మధ్యలో డాట్కి అలానే షేప్ బెల్ట్ దగ్గర కుట్టుకి పైన నెక్ దగ్గర పట్టుకోవడానికి సమానంగా సరిపోతుంది. నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి హైటు, ఇది కూడా షేప్ బెల్ట్ వరకునే ఒక హాఫ్ ఇంచ్ కిందకి. ఈ సైడ్ కూడా చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకో మార్కు. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ కూడా మనం కలుపుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా రానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కలిపేసుకోవాలి. మామూలుగా అయితే ఇలాగా కొంచెం ఎవరికైతే సైడ్ కొద్దిగా పైకి కావాలి అనుకున్న వాళ్ళకి ఏం చేయాలంటే ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి తీస్తున్నాను. అంటే చాలామందికి సైడు కొంచెం ముడతలు వస్తాయి, అలా ముడతలు రాకుండా ఉండాలంటే ఇది అనేది కొంచెం పైకి తీసుకోండి ఇలా.
అలానే కింద చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక పావు ఇంచు వరకు పెంచుకోవచ్చు మనం. ఇక్కడ వీళ్ళకైతే నేను ఒక పావు ఇంచు వరకు కిందకి తీస్తున్నాను ఇలా. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇందులో చాలా మోడల్స్ మనం నేర్చుకోవచ్చు అనమాట. కుట్టే కొద్దీ మనకి అర్థమవుతుంది. భుజాలు జారితే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అవన్నీ కూడా మనం చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మనకి కటింగ్ చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చంక పీసులు చేతులకు వేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ చేతులకు అతుకు వస్తుంది అన్నాను కదా, ఇలా కట్ చేసుకొని దీని లోపల పెట్టేసుకోండి. అవి చంక పీసులు నాలుగు ఉంటే నాలుగు పక్కల కూడా మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వెనక పార్ట్ పైన ముందు పార్ట్ పెట్టేసుకొని ఇలాగా చూస్తున్నారు కదా, లోతు హాఫ్ ఇంచ్ వరకు తీసుకుని హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇంకా బక్కగా ఉన్న వాళ్ళకైతే ముప్పావు ఇంచు వరకు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ముడతలు రాకుండా ఉండడం కోసం. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ ముందు పార్ట్ కూడా వెడల్పు సమానంగా ఉండేటట్టు చూసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా. మళ్ళీ ఎక్కువ అయిందంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఇలాగా లూజ్ అనిపి లూజ్ అనిపిస్తుంది అనమాట. అలా లూజ్ లేకుండా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్ ఎంత తగ్గిందో చూసుకొని దాని ప్రకారం తగ్గిన దానికంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన స్టిచ్చింగ్కి కింద స్టిచ్చింగ్కి కావాలి కదా పట్టుకోవడానికి. మామూలుగా అయితే ఫ్రంట్ పక్కలో మూడు, వెనక పక్క వచ్చేసరికి రెండు తగ్గుతుంది. ఆ మూడు తగ్గిన దగ్గర నాలుగు తీసుకోవాలి, ఇక్కడ రెండు తగ్గిన దగ్గర మూడు తీసుకోవాలన్నమాట. అలా ప్ర దాని ప్రకారం తీసుకుంటాం షేప్ బెల్ట్. కొన్ని కొన్ని ఏంటంటే మారుతూ ఉంటాయి. కొంతమందికి మూడున్నర తగ్గచ్చు, కొంతమందికి నాలుగు కూడా తగ్గచ్చు. కొంతమంది అయితే షేప్ బెల్ట్ పెద్దగా పెట్టుకుంటారు, వాళ్ళకి ఎక్కువ తీయాల్సి వస్తుంది. ఇక్కడ వెడల్పు చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు పన్నెండు వస్తే మనం పది తీసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే పెద్ద డాట్ పట్టుకుంటాం కదా, దానికి పోను మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా సరిపోద్ది. పోనీ పది కాకపోతే పదిన్నర పదకొండో తీసుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఉన్నా మరేం ప్రాబ్లం లేదు. కుట్టేసిన తర్వాత మనం కట్ చేసేసుకోవచ్చు. పీస్ ఉంటే కొంచెం ఎక్కువనే తీసుకోండి షేప్ బెల్ట్ వెడల్పు. ఇప్పుడు వచ్చేసి ఇలా కట్ చేసేస్తున్నాను. ఇక్కడైతే నేను రెండు పీసులు తీస్తున్నాను. మీకు ముక్క ఎక్కువ ఉంటే ఇంకో రెండు పీసులు తర్వాత తీసుకుంటాను. అదే సరిపోకపోతే వేరే పీసులు తీసుకుంటే, ఎందుకంటే మనకి నడుం బెల్ట్ కావాలి, అందులోనే ఆ మిగిలిన ముక్కలోనే నడుం బెల్ట్, ఉక్సులు పట్టి, కాజా పట్టి, మళ్ళీ మెడ పట్టీలు అన్నీ రావాలి అక్కడే మనకి. అందుకనేసి ముక్క చూసుకొని షేప్ బెల్టే కాబట్టి ఈ లైనింగ్ ముక్కలోది ఏంటంటే బయటకు కనపడే వేసుకోండి. బయటకు కనపడలేని పీసులు ఏంటంటే వేరే కొంచెం కలిసిన ముక్కలు కూడా వేసేసుకోవచ్చు మనం షేప్ బెల్ట్లు.
బ్లౌజ్ వెనుక పార్ట్ వేసి ముందు పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలని చూసేసాం కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు bye bye. Thanks for watching. Bye bye.